ఈరోజు రెసిపీ వచ్చేసి bagara అన్నము మష్రూమ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మేమైతే బాస్మతి రైస్ అయితే యూస్ చేస్తున్నాము. ఒక కప్పుకి రెండు కప్పులు చొప్పున వాటర్ అనేది వేసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇలా టమోటాలను కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మష్రూమ్స్ ఈ విధంగా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇది రైస్లోకి ఇలా పొడుగ్గా స్లైసెస్గా కట్ చేసుకోవాలి ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ మసాలాలండి. మన ఇంట్లో ఏముంటే అవన్నీ బిర్యానీ మసాలాలు వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెయ్యి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయిన తర్వాత నెయ్యి కొంచెం వేసుకుందాము. నెయ్యి కాగిన తర్వాత బిర్యానీ మసాలాలు వేసుకుందామండి. ఇలా బిర్యానీ మసాలాలన్నీ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోనే కొద్దిగా షాజీరా వేసుకోవాలి. ఇందులో కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ వచ్చేసి పచ్చిమిర్చి, నెక్స్ట్ వచ్చేసి ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ అంతా బాగా వేయించుకోవాలండి. అసలు ఎక్కడ కూడా పచ్చి వాసన అనేది రాకోకుండా బాగా మగ్గించుకోవాలి ఈ ఆనియన్స్. ఇందులోనే కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా అంతా వేయించుకున్నాం కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే, మనము ఆల్రెడీ రైస్ అనేది నానబెట్టుకున్నాం కదండి. ఇలా వేయించుకున్న ఈ మిశ్రమం అంతా మనము ఈ రైస్లో వేసేయాలండి. ఇలా వేసేసి రైస్ కుక్కర్లో పెట్టేసి స్టవ్ ఆన్ చేసేస్తే సరిపోతుంది, రైస్ అవుతూ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇందులో కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత రాతి పువ్వు, బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, నెక్స్ట్ వచ్చేసి టమోటాలను వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక ఐదారు పలుకులు జీడిపప్పు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇలా అంతా వేయించుకోవాలి. వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పెరుగు యాడ్ చేసి మిక్సీ అనేది పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో అయితే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. బిర్యానీ మసాలాలన్నీ వేసుకొని వేయించుకోవాలండి. ఈ బిర్యానీ మసాలా అంతా వేగిన తర్వాత మనం ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఈ ఆనియన్స్ అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేగిన తర్వాత ఇందులో రుచికి సరిపడ కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేయాలండి. వేసి అంతా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందే మిక్సీ పట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసి బాగా ఒకసారి కలుపుకోవాలి.
మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ ఒక పెనంలో వేసి ఒక కొద్దిగా ఆయిల్ వేసి బాగా ఫ్రై చేసుకొని పక్కన పక్కన అయితే పెట్టుకోవాలండి. ఆ తర్వాత మన మసాలా అంతా ఉడుకుతుంది కదా, ఇందులో అయితే మనం మష్రూమ్స్ వేసేయాలి. అంతే అండి, మన మష్రూమ్ కర్రీ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు చూద్దాము bagara అన్నం ఎలా అయిందో. ఈ bagara riceలోకి మన మష్రూమ్ కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలానే ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.